ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా దేశవాసులందరికీ, తెలంగాణ బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హనుమంతుడు అంటేనే ప్రేమ, భయం లేకుండా చేయడం, భక్తి భావంతో ఉండేటటువంటి ఆ దేవుడి, ఆ దేవదేవుడి యొక్క ఆశీర్వాదం తెలంగాణ బిడ్డలందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ సుధీర్ రెడ్డి గారి నాయకత్వంలో కార్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ చాలా పాత టెంపుల్, చాలా పెద్ద టెంపుల్, చాలా మహిమగల టెంపుల్. మరి ఈ ఆలయంలో తెలంగాణ ప్రజలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కూడా వేడుకోవడం జరిగింది. Thank you. జై తెలంగాణ, జై హనుమాన్.
నమః. ఓం పారిజాత సమూలస్థాయ నమః. అశోక వనికా క్షేత్రే నమః. ఓం సర్వమాయావిభంజనాయ నమః. ఓం సర్వబంధవిమోక్త్రే నమః. రక్షా విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. పరశౌర్య వినాశకాయ నమః. ఓం కవిసేనానాయకాయ నమః. భవిష్యచ్చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధ లంభమాన శుభోత్ఫలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. మహాబలపరాక్రమాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం రథాపతే నమః. వానరాయ నమః. ఓం లంకిణీ భంజనాయ నమః.
ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గంలో కూచారం గ్రామానికి మరి శ్రీరాముని ఆలయం అట్లానే హనుమంతుని ఆలయాన్ని కూడా దర్శించుకోవడానికి రావడం జరిగింది. కూచారం గ్రామము గ్రామస్తులు మరి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమ సందర్భం నుంచి కూడా ఇప్పటి వరకు స్ఫూర్తిదాయకంగా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చినారు. ఈ గ్రామంలో ప్రజలు చాలా ప్రేమతోని పెద్ద ఎత్తున దాదాపు 2 కోట్ల ప్రైవేట్ ఫండ్తోని ఈ రామాలయాన్ని నిర్మించుకున్నారు. ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూచారం హనుమంతుని ఆలయానికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఒక 25 lakhs rupees కూడా ఇవ్వడం జరిగింది. మరి వారందరూ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తే హాజరు కావడానికి ఇక్కడికి వచ్చినాము. ప్రధానంగా మనం ఇవాళ ఈ గ్రామంలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో గౌరవనీయులు కేసీఆర్ గారి యొక్క ముద్ర మనకు కనపడతా ఉంటది. అన్న ప్రతాప్ రెడ్డి అన్నగారు, యాదవ్ రెడ్డి అన్నగారు, అక్క జెడ్పీ చైర్మన్ గారు హేమలత గారు, అట్లనే గ్రామస్తులు, గ్రామ నాయకులు నరేష్ ముదిరాజ్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి భగవంతుడు హనుమంతుడు అంటేనే అందరికీ అండగా నిలిచేటటువంటి స్వామి, ఆ స్వామి తెలంగాణ ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. కూచారం గ్రామస్తులందరికీ, ఇక్కడ పాత ఉద్యమకారులు ఉన్నారు, మా మంగి నాయక్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.